Ramanaidu గారి గురించి చెప్పాలంటే సుమారు డెబ్బై ఎనభై ఏళ్ల తెలుగు సినిమా చరిత్రలో యాభై ఏళ్ల చాప్టరు ఆయన ఒక్కడిదే. ఈ అచీవ్మెంటు నభూతో నా భవిష్యత్తు, ఇక ఫ్యూచర్లో ఎవరు అచీవ్ చేయలేరు. ఇది మనం హిస్టరీ పేజెస్లో చదువుకుని వినాల్సిందే.
ఇక నా పర్సనల్ రిలేషన్షిప్ రామానాయుడు గారితో ఏంటంటే, నేను ఫస్ట్ సినిమాల్లోకి వచ్చినప్పుడు మా ఫాదరు ఒకసారి వెళ్ళి నాయుడు గారిని కలువు అని చెప్పి మద్రాసులో ఆయన ఆఫీస్లోకి నన్ను పంపించారు. నేను ఆఫీస్ ఎంటర్ అయ్యాను. అప్పుడే ఆయన డెస్క్ దగ్గర నుంచి లేచి ఆయన రూమ్లోకి వెళ్తూ సడన్గా నా వెనక్కి తిరిగి చూశారు. ఎవరమ్మా నువ్వు అన్నారు. నమస్తే సార్, ఇలా నేను చలపతిరావు గారు అబ్బాయినండి, ఇలా సినిమాల్లో వేషాల కోసం ట్రై చేస్తున్నానండి. ఓకే ఓకే వెళ్ళు అన్నారు ఆయన. అంతే, నేను వెళ్ళిపోయాను. ఆయనకి ఇక నేను బహుశా నచ్చలేదు అనుకున్నాను. కానీ నెక్స్ట్ డే నాకు హైదరాబాద్ నుంచి ఫోను ఏంటంటే, వాళ్ళప్పుడు స్టార్ట్ చేసే రెండు సినిమాలు, ఏది గణేష్, శివయ్య, రెండు సినిమాల్లోనూ నాకు వేషాలు గురించి ఫోన్ చేసి నాయుడు గారు చెప్పారు, మిమ్మల్ని కాస్ట్ చేస్తున్నామంటే పలానా రోల్స్లో అని. ఇది కాకుండా ఆయన ఇండస్ట్రీలో ఉన్న రైటర్స్ అందరికీ, పరుచూరి బ్రదర్స్కి, సత్యానంద్ గారికి, మిగిలిన చాలామంది రైటర్స్కి ఫోన్ చేసి, ఏ పలానా రవి అని చలపతిరావు అబ్బాయి బాగున్నాడయ్యా, అతనికి మంచి వేషాలు రాయండి అని చెప్పి ఆయన పర్సనల్గా ఎందుకో ఇంట్రెస్ట్ తీసుకున్న నా మీద రికమెండ్ చేసి నాకు చాలా వేషాలు, ఆయన ఆల్మోస్ట్ ప్రతి సినిమాలోనూ వేషం చెప్పాడు. నాకు ఏదో కారణంగా యాక్ట్ చేయలేకపోయేవాడిని. ఇక డైరెక్టర్గా నాకు ఈ సంస్థతో, సురేష్ ప్రొడక్షన్స్తో అనుబంధం ఏంటంటే, వీళ్ళతో నేను ఐదు సినిమాలు చేశాను. ఐదులో నాలుగు సూపర్ హిట్ సినిమాలు. ప్రతి సినిమాకి ఆయన, నా ప్రతి సినిమాకి ఆయన వచ్చి క్లాప్ కొట్టడం, పూజ చేయించడం, లేకపోతే కెమెరా స్విచ్ ఆన్ చేయించడం, నాకు స్క్రిప్ట్ ఇవ్వటం, ప్రతి సినిమాకి ఆయన కాళ్ళ దగ్గర నేను ఆశీర్వాదం తీసుకుంటాం, నాకు స్క్రిప్ట్ అందించడం, ఇవన్నీ నాకు ఆయనతో ఉన్న ఒక దాదాపు ఒక పదిహేను సంవత్సరాల అనుబంధం. ఎందుకంటే ఆల్మోస్ట్ నా కెరియర్ ఈ స్టూడియోలోనే స్టార్ట్ అయింది, రామానాయుడు స్టూడియోలో, ఈ స్టూడియోలోనే కొనసాగుతుంది. ఒక విధంగా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చేసిన త్వరలో రిలీజ్ అవబోయే అవును పార్ట్ టూ సినిమాకి ఆయనే ప్రజెంటరు, అండ్ అదే ఆయన లాస్ట్ సినిమా.
నేను రామానాయుడు గారి ఆయన దృష్టిలో పడ్డందుకు, ఆయనకి నా మీద ఎంతో నమ్మకం ఉన్నందుకు నన్ను చాలా మంచి మంచి పాత్రలిచ్చి ప్రోత్సహించారు. ఈరోజు ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి, ఇంత ఉన్నత స్థితికి రావడానికి కూడా ఆయనే నాకు కారణం. Is my god father. Ramanaidu గారి మనిషిని, సురేష్ ప్రొడక్షన్స్ ప్రోడక్ట్ని అని చెప్పుకోవడం నాకు చాలా గర్వం ఈరోజు కూడా.
ఇలాంటి సంఘటన వస్తుందని కానీ, ఇక్కడ ఇలా మాట్లాడాల్సి వస్తుందని కానీ నేను ఊహించలేదు. ఎందరినో ఎందరినో నాలాంటి వాళ్ళని ఆయన హక్కును చేర్చుకొని తీసుకొచ్చి ఇక్కడ చలనచిత్ర సీమలో ఒక స్థాయిలో నిలబెట్టారు. ఆయన ఆత్మకి భగవంతుడు శాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాను.
Movie Mogul అని పేరు ఆయనకి. ఆయన నిజంగానే ఒక కింగ్ లాగా బతికారు. అండ్ ఆయన ఇప్పుడు మన మధ్యలో లేరు అనే దాన్ని నమ్మలేకపోతున్నాము. ఆయన చాలామందికి ఇన్స్పిరేషన్, డైరెక్టర్సే కానీ, హీరోసే కానీ, లైక్ ఆర్టిస్టే కానీ, టెక్నీషియన్సే కానీ. Because ఆయన మ్యూజిక్ పరంగా కూడా ఎన్ని స్టూడియోస్ ఎస్టాబ్లిష్ చేశారు. అండ్ ఎడిటింగ్ స్టూడియోసే కానీ, రికార్డింగ్ స్టూడియో కానీ, డిటిఎస్ మిక్సే కానీ, ఇంతమందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు ఆయన. బ్యానర్లో నేను చాలా ఫిలిమ్స్కి కీబోర్డ్ ప్లేయర్గా వర్క్ చేశాను. అండ్ మ్యూజిక్ డైరెక్టర్గా భీమవరం బుల్లోడు అండ్ గో గోపాల గోపాలకు వర్క్ చేశాను. ఒక కార్పొరేట్ కంపెనీలో వర్క్ చేసినట్టు ఉంటుంది, ఎవ్రీథింగ్ సిస్టమేటిక్ ఉంటుంది బ్యానర్లో. అండ్ అంత పెద్ద వ్యక్తి రామానాయుడు సార్ మనకి ఇక లేరనడానికి నమ్మలేకపోతున్నాము. బట్ ఆయన ప్రతి ఒక్క ఆయన చేసిన ప్రతి ఒక్క చారిటీ కానీ, లేకపోతే ఎంత ప్రతి ఒక్క టెక్నీషియన్కి ఎంత హెల్ప్ చేశారో అందరికీ తెలుసు. ఆయన ఒక ఇన్స్పిరేషన్ ద్వారా ఈ సురేష్ ప్రొడక్షన్స్ ఇంకా ఇంకా ఇంకొక లెవెల్కి వెళ్ళాలని, అండ్ మేమందరం కూడా ఇంకా ఆయన ఇన్స్పిరేషన్తో చాలా మంచి మంచి వర్క్సే కానీ, లేకపోతే హెల్పింగ్ చారిటీ ప్రోగ్రామ్సే కానీ చేయాలని కోరుకుంటున్నాను. May soul rest in peace.
చాలా గ్రేట్ ప్రొడ్యూసర్గా కూడా కాకుండా జనరల్ పర్సనల్గా కూడా చాలాసార్లు కలుస్తానండి. ఆయన ఎప్పుడూ ఎవరికైనా సరే జెన్యూన్గా ఆయన ఎక్స్పీరియన్స్తో చాలా బాగా గైడ్ చేసేవారండి. నన్ను కూడా ఫస్ట్ నాకు మెయిన్ క్యారెక్టర్ కింద అవకాశం ఇచ్చింది రామానాయుడు గారేనండి. ఆయన ఎంత గ్రేట్ ప్రొడ్యూసరో అంత గొప్ప హ్యూమన్ బీయింగ్ అండి. ఆయనతో పనిచేసినప్పుడే నాకు అర్థమైందండి అది. మన ఇంట్లో పెద్దోళ్ళు మన ఎలా చూసుకుంటారో ఆయన సినిమా చేసేటప్పుడు అందులో పనిచేసే ఆర్టిస్టులు అందరినీ కూడా చాలా ఆప్యాయంగా చూసుకుంటారండి. అలాగే చాలా బాగా అర్థం చేసుకుంటారండి. సో అలాంటి గొప్ప వ్యక్తి ఇలా జరగటం అనేది అందరికీ చాలా లోటు అండి.
మా కుల పెద్ద అని చెప్పాలి. ఎందుకంటే నిర్మాతల్లో అంత ఉన్నత స్థాయికి ఎదిగినవాడు ఇవాళ ఎవరు లేరు, ఇక త్వరలో ఎవరు రాబోరు. ఈయనతో మా కుటుంబానికి ఒక ముప్పై ఐదేళ్ల సంబంధం, నలభై ఏళ్ల సంబంధం ఉంటుంది. మా నాన్నగారు ఆయన దగ్గర అన్ని పిక్చర్లోనే యాక్ట్ చేసేవాళ్ళు, రెమ్యూనరేషన్ తీసుకునేవాళ్ళు కాదు. ఆయన దగ్గర నుంచి ఏంటంటే ఏదైనా ఒక మంచి పని చేయాల్సి వచ్చినప్పుడు, ఏదైనా కొనాల్సి వచ్చినప్పుడు ఆయన దగ్గర రెమ్యూనరేషన్ దాచుకుందామని చెప్పి రెండు మూడు సినిమాలకి ఆయన దగ్గర ఉంచి తీసుకునేవారు. ఇది మా చిన్నప్పుడు చెప్పేవారు. అంటే అప్పటి నుంచి ఎంత ఎటువంటి క్యారెక్టర్ ఆయన మెయింటైన్ చేశారు. ఆ తర్వాత తర్వాత మేమందరం ఆయనతోటి ఆయన అంత ఎత్తు ఎదగలమా అని ఆయన ఒక ఇన్స్పిరేషన్గా ఎదుగుతూ వచ్చాం. అంటే సెవెంటీస్లోనూ ఎయిటీస్లోనూ ఎవరు ఆంధ్రా నుంచి సినిమా తీద్దామని బయలుదేరినా నేను ఒక రామానాయుడు అవ్వాలి అనే ఒక ఇన్స్పిరేషన్ తోటి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేవారు. అటువంటి వ్యక్తి కొన్నాళ్ళుగా లేడని అనుకున్నామేమో కానీ నిన్న సడన్గా వినేటప్పటికీ ఒక షాక్ కింద అయిందనమాట. అంటే మెంటల్గా ప్రిపేర్ అవుతున్నాం కానీ ప్రిపేర్ అవ్వలేకపోయాం అటువంటి వ్యక్తిని వదలడానికి. అరవిందో అరవిందో అని నన్ను అలా ఆయన పిలుచుకోవడమే మాట మాటకి గుర్తొస్తుంది. ఈయన వంద సంవత్సరాలు వంద సినిమాలు పైన తీయడం కాదు, ఒక వంద సంవత్సరాల పాటు ఈ ఎంటర్టైన్మెంట్ రంగంలో నిలిచిపోయే ఉత్తీర్ణ స్థాయికి చెందినవారు. మా కుటుంబ అదృష్టం ఏంటంటే ఆయనతోటి ఇటువంటి జర్నీ చేయడం. ఆయనకి మాకు సంబంధం ఎటువంటిది అనడానికి నిన్న చిరంజీవి గారు అమెరికా వెళ్ళిపోతూ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎయిర్పోర్ట్లో ఈ ఫోన్ వచ్చింది, రామానాయుడు గారు ఇక లేరు అని. ఆయనను మా చెల్లెలు తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చి వారిని దర్శించుకునే తర్వాత వెళ్ళారు. అంటే ఇంకొక గంట లేట్ అయినా కూడా విపరీతమైన బాధ ఉండేది చిరంజీవి గారికి. అటువంటిది లేకుండా ఇటువంటివన్నీ గుర్తు రావట్లేదు కానీ ఆయనకి మాకు ఉండే సన్నిహిత్యంలో అనేక సంఘటనలు.